నమస్కారం, ఉదయం టీవీకి స్వాగతం. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నాడు డార్లింగ్. చాలా కాలం తర్వాత మీడియా ముందుకు వచ్చారు ప్రభాస్. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో తన వంతు బాధ్యతగా సందేశాన్ని ఇస్తూ వీడియోను షేర్ చేశారు. ఈ ఏడాది కల్కి two eight nine eight A D సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు young rebel star ప్రభాస్. Director Nag Ashwin తెరకెక్కించిన ఈ cinema pan India box office వద్ద సత్తా చాటింది. ప్రపంచ వ్యాప్తంగా ఈ మూవీ వెయ్యి కోట్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఈ చిత్రం తర్వాత ఇప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నాడు డార్లింగ్. తాజాగా డ్రగ్స్కు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ ఓ వీడియో సోషల్ మీడియాలో షేర్ చేశారు డార్లింగ్. తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న డ్రగ్స్ వ్యతిరేక పోరాటంలో తన వంతు బాధ్యతగా ఈ వీడియోను నెట్టింట పంచుకున్నారు. ప్రస్తుతం ఆ వీడియో వైరల్ అవుతోంది. లైఫ్ లో మనకు బోలెడన్ని ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కావాల్సినంత ఎంటర్టైన్మెంట్ ఉంది. మనల్ని ప్రేమించే మనుషులు, మన కోసం బతికే మన వాళ్ళు మన కోసం ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ మనకు అవసరమా డార్లింగ్స్? డ్రగ్స్కు నో చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్కి బానిసలైతే ఈ రోజే టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయండి. వారు పూర్తిగా కోలుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది అంటూ వీడియోలో చెప్పుకొచ్చారు ప్రభాస్.
ఎంజాయ్మెంట్స్ ఉన్నాయి, కావలసినంత ఎంటర్టైన్మెంట్ ఉంది. మనల్ని ప్రేమించే మనుషులు, మన కోసం బ్రతికే మన వాళ్ళు మనకు ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ అవసరమా darlings? Say no to drugs today. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా డ్రగ్స్కి బానిసలైతే ఈ రోజు ఈ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి. వారు పూర్తిగా కోలుకునే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతుంది.